Power star Pawan Kalyan fans లో ఉత్సాహం రోజురోజుకి మరింత పెరిగిపోతుంది. ఆయన లేటెస్ట్ సినిమా ఓజీకి సంబంధించిన ప్రతి అప్డేట్ కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. Deputy chief minister of Andhra Pradesh అయిన పవన్ కళ్యాణ్ తన అభిమానులకు ఈ సినిమా మరింత ఆస్వాదించేలాగా ఉంటుందని హామీ ఇచ్చాడు. అయితే ఈ సినిమా రిలీజ్ను 2025 ఆరంభానికి వాయిదా వేయాల్సి వచ్చిందని, ఇంకా కొంత షూటింగ్ పనులు మిగిలి ఉన్నాయని తెలిపాడు. గత ఏడాది పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా విడుదలైన హంగ్రీ చీతా టీజర్తో ఓజీపై ఆసక్తి మరింతగా పెరిగింది. ఇందులో పవన్ కళ్యాణ్ ఓజస్ గంభీర అనే పాత్రలో కనిపించాడు. ఆ టీజర్లో చూపించిన యాక్షన్ సీన్స్ ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. సుజిత్ దర్శకత్వంలో రూపొందించిన ఈ టీజర్ తమన్ అందించిన అదిరిపోయే బ్యాక్గ్రౌండ్ స్కోర్తో కూడా మంచి హిట్ అయింది. ఇప్పుడు మరోసారి అభిమానులను కదిలించడానికి డైరెక్టర్ సుజిత్ సెప్టెంబర్ 2న పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా కొత్త వీడియో ప్రివ్యూపై పనిచేస్తున్నట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించిన వీడియో మరింత పవర్ ప్యాక్డ్ గా ఉంటుందని మూవీ యూనిట్ తెలిపింది. త్రివిక్రమ్, హరీష్ శంకర్ వంటి దర్శకుల తర్వాత సుజిత్ కూడా పవన్ కళ్యాణ్ తో కలిసి పనిచేసి మరో సెన్సేషన్ క్రియేట్ చేయాలని చూస్తున్నారు. మొదట్లో ఈ సినిమా 2024లోనే విడుదల అవుతుందని అందరూ అనుకున్నారు. కానీ ఈ భారీ ప్రాజెక్ట్కి మరికొంత సమయం అవసరమని నిర్మాతలు తేల్చి చెప్పారు. అందువల్ల పవన్ అభిమానులు కొంచెం ఎక్కువగా వేచి చూడాల్సి ఉంది. అయితే ఈ సరికొత్త వీడియో మరింత థ్రిల్తో కూడుకొని ఉంటుందని, అభిమానులను మరో స్థాయిలో ఉత్సాహపరిచేలా ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఈ కొత్త వీడియో సెప్టెంబర్ 2న విడుదలైతే అభిమానులు కొత్త సంవత్సరంలో సినిమా విడుదల కోసం మరింత ఉత్సాహంగా ఎదురుచూస్తారు. OG నుంచి వచ్చే ఈ అప్డేట్ మరోసారి పవన్ కళ్యాణ్ క్రేజ్ ని మరో లెవెల్కు తీసుకెళ్తుందనడంలో ఎలాంటి సందేహం లేదు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.